ఆ కనులు పండు వెన్నెల గనులు అంటాడు. అసలు ఆ కనుల్ని పండు వెన్నెలతో పోల్చటం అనేటువంటిది నారాయణ రెడ్డి గారికి తప్ప అన్యులకి సాధ్యం కాదు అని నాకు అనిపిస్తుంది. ఇంకా స్నేహం గురించి రాసిన పాట మీ అందరికీ గుర్తే ఉండుంటుంది, నిప్పు లాంటి మనిషి సినిమాలో. స్నేహమే రా జీవితం, స్నేహమే రా శాశ్వతం, స్నేహమే నాకున్నది, స్నేహమే నా పెన్నిధి, హే స్నేహమే రా జీవితం, స్నేహమే రా శాశ్వతం అని అంటారు. అట్లా ఆయన ఎన్ని రకాల ఏ జానర్లో అయినా మీరు ఇవ్వండి, అద్భుతంగా రాసేటువంటి మనిషి మన నారాయణ రెడ్డి గారు. ఆయన గురించి నేను చెప్పడానికి చాలా ఉంది. ఎందుకంటే ఆయనతో నాకున్న పరిచయం ఒక గొడవతోటే మొదలైంది. ఒకసారి నేను అప్పుడున్నటువంటి కుర్రకారు ఆవేశంతో ఆయన నిందిస్తూ ఒక ఉత్తరం రాశాను. మీకు ఒకటే పదం పదే పదే పాటల్లో వాడుతున్నారు, మీకు ఏమన్నా భావదారిద్ర్యమా అనే అంత పౌరుషంగా రాస్తే ఆయన వాళ్ళ ఇంటికి నన్ను పిలిపించి సగౌరవంగా కూర్చోబెట్టి ఆయన నాతోటి మాట్లాడి, సినిమా పాటలు అన్నాక పదాలు రిపీట్ అవటం అనేటువంటిది చాలా కామన్గా జరిగేది, మీరు అలాంటివి పట్టించుకోకూడదు. తర్వాత రెండవది, నీకింత ఆసక్తి ఉంది అనేటువంటి తెలియటం నాకు చాలా ఆనందం కలుగుతోంది అని చెప్పి తన స్వదస్తూరితోటి తను రాసిన కర్పూర వసంతరాయలు, నాగార్జున సాగరం పుస్తకాలు నాకు ఆయన బహుమతిగా అందించి ఆశీర్వదించి పంపారు.
ఏకవీర చిత్రంలో తోటలో నారాజు తొంగి చూచిన నాడు అనే పాటకి మొదట కేవి మహదేవన్ గారు స్వరపరిచినటువంటి బాణీలు సి నారాయణ రెడ్డి గారికి నచ్చలేదట. అందువల్ల వారే సొంతంగా బాణీ కట్టి వినిపించారట. కేవి మహదేవన్ గారు వారు సూచించిన బాణీలతోనే పాటని రూపొందించారు. ఇప్పుడు మనందరం వింటున్న పాట సి నారాయణ రెడ్డి గారు రూపకల్పన చేసింది.
తోటలో నారాజు తొంగి చూసెను నాడు, నీటిలో ఆరాజు నీడ నవ్వెను నేడు. తోటలో నారాజు తొంగి చూసెను నాడు, నీటిలో ఆరాజు నీడ నవ్వెను నేడు.
నవ్వులా అవి కావు నవ పారిజాతాలు, నవ్వులా అవి కావు నవ పారిజాతాలు, రవ్వంత సడిలేని రసరమ్య గీతాలు, రవ్వంత సడిలేని రసరమ్య గీతాలు. ఆ రాజు ఈ రోజు అరుదెల్చునా, ఆ రాజు ఈ రోజు అరుదెల్చునా, అపరంజి కలలన్నీ చిగురించునా, తోటలో నారాజు తొంగి చూచెను నాడు, నీటిలో ఆరాజు నీడ నవ్వెను నేడు.
ఎన్టీఆర్ పిలుపు మేరకు మద్రాసు చేరుకున్న నారాయణ రెడ్డి గారు తన సినీ ప్రస్థానాన్ని గులేబకావళి కథతో ప్రారంభించారు. వారు రాసిన మొట్టమొదటి పాట నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని.
భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు. ఆయ్ వసంతాలు పూచే నేటి రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు. ఆయ్ వసంతాలు పూచే నేటి రోజు, భలే మంచి రోజు. గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలైన ఆ కోరికలే గూటిలోన చేరిన రోజు. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు. ఆయ్ వసంతాలు పూచే నేటి రోజు. ఆ
ఆయనని ఎన్టీఆర్ ఆయనకి దగ్గర వాడని అందరూ అనుకుంటారు, కానీ అన్ని గవర్నమెంట్లు కూడా ఆయన సేవల్ని తీసుకోవడానికి ప్రయత్నం చేసేవి. ఆయనకి రాజ్యసభ పదవి కూడా ఇచ్చి ఆయన్ని గౌరవించాయి. అత్యంత గొప్ప, గొప్ప అంటే గొప్ప, మామూలు గొప్ప కాదు, సాధారణమైన గొప్ప కాదు. ఆయన మనందరికీ ఎంతో ఎత్తున అలా ఎదిగినటువంటి మూర్తిమంతం ఆయనదనమాట.
నారాయణ రెడ్డి గారి ఆరోగ్య రహస్యం మార్నింగ్ వాక్, ఈవినింగ్ టాక్ అని చమత్కరిస్తారు హాస్యావధాని శంకరనారాయణ గారు.
ఎవరికి ఎవరు చివరికి ఎవరు, ఎవరికి ఎవరు చివరికి ఎవరు, ముగియని యాత్రలోనా ముగిసే ఈ జన్మలోనా, ఎవరికి ఎవరు చివరికి ఎవరు, ముగియని యాత్రలోనా ముగిసే ఈ జన్మలోనా, ఎవరికి ఎవరు.
వస్తాడు నారాజు ఈరోజు, రానే వస్తాడు నెలరాజు ఈరోజు. కార్తీక పున్నమి వేళలోన కలికి వెన్నెల కెరటాల పైన, కార్తీక పున్నమి వేళలోన కలికి వెన్నెల కెరటాల పైన తేలి వస్తాడు నారాజు ఈరోజు.
వగలరానివి నీవే, సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే. వగలరానివి నీవే, సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే. వగలరానివి నీవే. పిండి వెన్నెల నీ కోసం, పిల్ల తెమ్మెర నా కోసం, పిండి వెన్నెల నీ కోసం, పిల్ల తెమ్మెర నా కోసం, రెండు కలిసిన నిండు పున్నమి రేయి మన కోసం.
కంటేనే అమ్మాని అంటే ఎలా, కడుపు తీపి లేని అమ్మ బొమ్మే కదా, రాతి బొమ్మే కదా. కంటేనే అమ్మాని అంటే ఎలా, కడుపు తీపి లేని అమ్మ బొమ్మే కదా, రాతి బొమ్మే కదా.
జో లాలి జో లాలి లాలి నా చిట్టి తల్లి, లాలి నన్ను గన్న తల్లి, లాలి బంగారు తల్లి, లాలి నా కల్పవల్లి. జో లాలి జో లాలి. చిరునవ్వు కిరణాలు చిందించు మోము, కన్నీరు మున్నీరుగా చూడలేను. చిరునవ్వు కిరణాలు చిందించు మోము, కన్నీరు మున్నీరుగా చూడలేను. నిను గన్న నీ తల్లి కనుమూసగాని, నిను గన్న నీ తల్లి కనుమూసగాని, నిను వీడి క్షణమైన నేనుండగలనా, నిను వీడి క్షణమైన నేనుండగలనా.
ఈ నల్లని రాలలో ఏ కన్నులు దాగెనో, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగెనో, ఓ ఈ నల్లని రాలలో.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.